పూజ్య గురువులు Venkata Chaganti గారికి ప్రణామములు. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. నేను వేదిక్ యూనివర్సిటీ స్టూడెంట్నని గర్వంగా తెలియచేసుకుంటున్నాను. నేను సన్ స్పిరిచువల్ సొసైటీని స్థాపించి సన్ స్పిరిచువల్ సొసైటీ ద్వారా ఆరోగ్యం మీద అవగాహన, సూర్య ఉపాసన వల్ల వచ్చేటువంటి లాభాలు తెలియజేయాలనే సంకల్పంతో సన్ స్పిరిచువల్ సొసైటీని పెట్టడం జరిగింది. దాని విధంగానే నేను మహాసౌర్యాగాలు, సూర్యయాగాలు, సూర్య హోమాలు చేయిస్తూ ఉంటాను, చేస్తూ ఉంటాను. మీరు చెప్పినట్టు బ్రాహ్మణుడు, బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడు యజ్ఞాలు చేయాలి, చేయించాలి, దానాలు తీసుకోవాలి, దానం ఇవ్వాలి, వేదాన్ని తెలుసుకోవాలి, వేదాన్ని తెలియచెప్పాలి అనే విషయాల్ని ప్రామాణికంగా తీసుకుని పది మందికి ఆ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాను. ఇది మీరిచ్చినటువంటి ప్రేరణతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు. నేను వెజిటేబుల్ థెరపిస్ట్గా, అంటే మాంసాహారం శరీరానికి మానవుడికి హితము కాదు అని తెలియజేయాలన్న సంకల్పంతో వెజిటేబుల్ థెరపీ అని ఒక కూరగాయల వైద్య విధానాన్ని నేర్చుకుని అది పది మందికి తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తెలుగు వాళ్ళందరికీ నేను సుపరిచితుడిని. వేదాల్లో మనకు ఉన్నటువంటి కాయగూరలకు సంబంధించినటువంటి ఉనికి ఉండే ఉంటుంది అన్న నమ్మకం నాకుంది. అందులో ప్రధానంగా మనకి కొబ్బరికాయ గురించి, మంచి కుంభ మంచి గుమ్మడికాయ గురించి, వీటి గురించి ఏమైనా వేదాల్లో ఉన్నాయా? వాటి గురించి అన్న మీరు ఊటంకించి చెప్పగలరా? తెలియజేయవలసిందిగా తెలియచేసుకుంటున్నానండి. మీ వీడియోలు చాలా చూశాను. అందులో హృదయం గురించి, ధమనులు, సిరల గురించి, మంత్రం గురించి మీరు తెలియజేసిన వివరణ చాలా అద్భుతంగా ఉంది. దాని మీద కూడా ఒక ప్రశ్న ఉంది, అది నేను మరోసారి మిమ్మల్ని అడుగుతాను, నాకు తెలియజేయవలసిందిగా వేడుకుంటున్నాను. Thank you sir. Om.
ఓం. నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Srinivas Reddy గారు అడిగిన ప్రశ్న విన్నారు కదండి. ఆయన సన్ స్పిరిచువల్ సొసైటీ అని ఒకటి హైదరాబాద్లో పెట్టుకొని సూర్యోపాసన చేస్తున్నారు. ఆయన మన యూనివర్సిటీ స్టూడెంట్ కూడా. ఆయన వైద్యంతో అంటే వెజిటేబుల్ థెరపీతో వాళ్ళ నాన్నగారికి ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని ఆయన సమర్థవంతంగా తిప్పికొట్టారు. సో వాళ్ళ నాన్నగారి యొక్క ఆరోగ్య పరిస్థితి క్షీణించింది, ఏది మన ప్రోస్టేట్ ప్రాబ్లం. అయితే వీరు దానికి వెజిటేబుల్ థెరపీ ఇప్పించి ఆయన్ని మళ్ళీ ప్రోస్టేట్ ప్రాబ్లం నుంచి బయటపడేశారు. సో ఇది అద్భుతమైన విషయం. సో ఈయన హోమాలు యజ్ఞాలు చక్కగా చేస్తున్నారు, చేసి సూర్యోపాసన చేస్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు నాకు ఒక వీడియోలో విడిగా చెప్పారు అవన్నీ. సో అది మన యూనివర్సిటీ స్టూడెంట్ కాబట్టి సో ఆ విషయాన్ని మీకు కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు ప్రత్యేకించి ఒక ప్రశ్న ఏంటంటే, vegetables గురించి వేదంలో ఉందా? ఉండకుండా ఎట్లుంటుంది? ఉందని తెలుసు, కానీ ఎలా ఎలా ఉంది, ఏముంది, ఏమిటా కథ అని.
అట్లానే బూడిద గుమ్మడికాయ ఒకటి, ఇంకా నారికేళం, కొబ్బరికాయ గురించి. అయితే ఎప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, వేదం ఎప్పుడు బీజ రూపంలో ఉంటుంది, దాన్ని ఎక్స్ప్లోర్ చేయవలసిన బాధ్యత మీది. అయితే దాని రహస్యాలు ఛేదించాలి అంటే వేదం గురించి అవగాహన రావాలి. అందుకే మీరు అష్టాధ్యాయి అది చదువుకుంటున్నారు. కొన్నాళ్ళు అది కంప్లీట్ అయితే మీరే భేదిస్తారన్నింటినీ. ఇది అద్భుతమైన ప్రశ్న, దీనికి అద్భుతమైన సమాధానం ఉంది. దీన్ని జాగ్రత్తగా వినండి, విని నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో ఇది అసలు వేదము ఏ విధంగా ఇస్తుంది, ఏ విధంగా చేస్తుంది అని మీకు అర్థం చేసుకుంటే అప్పుడు వేదం పట్ల మీకు అపారమైన గౌరవం కలుగుతుంది. సో అలా కలగాలి అంటే అసలు అదేంటో తెలుసుకోవాలి, కనీసం ఎవరన్నా మీకు చెప్పాలి. సో ఇప్పుడు for example A I, artificial intelligence మూలంగా ఇట్లా చేయొచ్చు అట్లా చేయొచ్చు అని ఎవరెవరు చెప్తుంటే మీకు ఇంట్రెస్ట్ కలుగుతుంది, నేర్చుకోవాలి. అది నేర్చుకున్న కష్టంగా ఉంటుంది కొద్దిగా, కానీ నేర్చుకున్నారనుకోండి అప్పుడు మీరు దాన్ని ఉపయోగించడం మొదలు పెడతారు. సో ఇలా వేదం కూడా అంతే. సో దాన్ని ఎలా చేయాలి, ఏమిటా కథ అన్నది చూద్దాం. మొట్టమొదట అసలు vegetables ఏమిటి, అసలు ఏమిటి అవన్నీ ఏమిటి అని తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాలి అంటే వేదం ఏం చెప్పిందో తెలుసుకుంటే ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తాను అది. ఇదిగోండి, ఇది యజుర్వేద మంత్రము ఇరవై రెండు ఇరవై ఎనిమిది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇది నక్ష నక్షత్రాదయ అంటే నక్షత్రాలు మొదలగున వాటి గురించి అని చెప్పి దేవత. సో ఋషి ప్రజాపతి, ప్రజాపతి ఋషి, ఇవి చాలా ఇంపార్టెంట్. ఋషి పేరు, దేవత పేరు చాలా ఇంపార్టెంట్ అనమాట. అలానే ఛందస్సు కూడా ఇంపార్టెంట్, అది ఇంకొక రకం, స్వరం కూడా ఇంకో రకంగా ఇంపార్టెంట్. కానీ అర్థం చేసుకుందుకు మీకు ఈ మూడు కావాలి. ఇది దేవత, ఋషి, ఛందస్సు, మూడు కావాలి. సరే, ఛందస్సు సంగతి పక్కన పెట్టి, ఋషి సంగతి పక్కన పెట్టి, దేవత సంగతి తెలుసుకున్నాము, బాగానే ఉంది. ఇప్పుడు ఇందులో ఏముంది? నక్షత్రేభ్య స్వాహ ఇలా మొదలవుతుంది అనమాట. నక్షత్రాల నుంచి స్టార్ట్ చేసుకొస్తాడు. చేసుకొచ్చి చేసుకొచ్చి ఇక్కడ మీరు వచ్చేటప్పటికి విశ్వేభ్యో దేవేభ్య స్వాహ, ఇక్కడ మూలేభ్య స్వాహ, శాఖాభ్య స్వాహ, వనస్పతిభ్య స్వాహ, పుష్పేభ్య స్వాహ, ఫలేభ్య స్వాహ, ఔషధీభ్య స్వాహ, ఇక్కడ ఎండ్ చేశారు. సో మనము మిగతావన్నీ ఒక సెట్, కానీ ఇది మొత్తం మంత్రం వెరీ ఇంపార్టెంట్. వీరు అడిగిన ప్రశ్న కోసం నేను ఇక్కడి నుంచి మొదలు పెడతాను. ఎక్కడ? మూలేభ్య స్వాహ దగ్గర నుంచి మొదలు పెడదాం, ఓకేనా? సో ఇప్పుడు మూలాలు, మూలాలు అంటే చెట్ల యొక్క మూలాలు.
సో వాటిలో పంచమూలాలు అని కొన్ని ఉన్నాయి. అవి మారేడు, వెల్లి, కలిగొట్టు, పెగ్గు పెగ్గుమ్ముడు, పెద్దమాను. వీని వేళ్ళు ఇవి బృహత్ పంచమూలాలు అంటే గురు పెద్దవన్నమాట. తర్వాత ఇంకోటి ముయ్యాకు పొన్న, కోల పొన్న, పెద్ద ములక, వాకుడు, పల్లేరు. ఇవి లఘు పంచకాలు, లఘు పంచమూలకములు అంటారు, మూలములు అంటారు. తర్వాత చిట్టాముట్టి, గలికేరు, ఆముదము, పిల్లి పెసర, అడవి పెసర. వీని వేళ్ళు ఇవి మధ్యమ పంచమూలములు. సో బృహత్, లఘు, మధ్యమ ఈ మూడు రకాల పంచమూలాలు ఉన్నాయి. ఇవి కాకుండా దర్భ, కాసము, ఇక్షువు, శరము, శాలి, కిక్కి, కిక్కిసే గడ్డి అంటారు దాన్ని. ఇవి తృణ పంచమూల పంచమూలములు. తృణ అంటే గడ్డి, గడ్డికి సంబంధించిన పంచమూలాలు. వడ్డీ, పసుపు, నేలగుమ్ముడు, సుగంధపాల, తిప్పతీగ ఇవి వల్లి పంచమూలకం అంటే తీగలు. సో ఇవి సుగంధపాల చాలా ఇంపార్టెంట్. ఇది శ్రీశైలం అడవుల్లో బాగా దొరుకుతుంది. ఇది ఎంత అద్భుతమైందంటే ఇది షుగర్ని బ్రహ్మాండం కంట్రోల్ చేస్తుంది. నేను ఇది ఎక్స్పీరియన్స్ చేశాను. అంటే ఎవరికో ఇది ఇస్తే వాళ్ళకి షుగర్ ఎట్లా పడిపోయిందంటే వాళ్ళకి మొత్తము లో షుగర్ అయిపోయింది అనమాట. సో ఇది చాలా అద్భుతము, దాన్ని మీరు ఉపయోగించాలి. ఓకే, పల్లేరు, పిల్లి పీచర, ములుగోరింట, ఆదుండ, కలివి ఇవి కంటక పంచమూలములు. సో ఇవి ముళ్ళు లాంటివి అన్నమాట కంటకములు అంటే. సో ఇవి పంచమూలాలు. ఇవి ఇవి కాకుండా అడ్డసరము, గగ్గెర, తిప్పతీగ, తులసి, పర్పాటకము, చేదుపొట్ల, విష్ణుక్రాంతము, చిట్టాముట్టి ఇవి అష్టమూలకము మూలములు, అష్టమూలములు అంటారు వీటిని. చాలా ఇంపార్టెంట్ ఇవి. ఇది ఇంకొక ఇంపార్టెన్స్. తర్వాత బృహత్ పంచమూలములు, లఘు పంచమూలములు ఈ రెండు ఐదు ఐదు కలిపితే దశమూలములు అంటారు వీటిని. అలానే అష్టమూలములు అంటే ఈ పైన చెప్పిన అష్టమూలములు, ఈ ఇవి ఈ దశమూలములు రెండు కలిపితే అష్టాదశ మూలములు అంటారు. ఇది మూలముల యొక్క ప్రత్యేకత. సో మూలములు ఇవి తెలుసుకొని అక్కడి నుంచి ప్రొసీడ్ అవ్వాలి. నెక్స్ట్ మీకు ఇది ఆల్రెడీ చెప్పాను, నక్షత్రేభ్య స్వాహ అని. ఈ మంత్రంలో మనం మూలాల గురించి ఇప్పుడు మాట్లాడేసుకున్నాం, అయిపోయింది. సో మూలేభ్య స్వాహ అయిపోయింది. సో ఆ తర్వాత నెక్స్ట్ ఏమిటి, మూలాలు చెప్పారండి. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే శాఖాభ్య. శాఖ అంటే ఏమిటి, దానికి ఏమిటి అనేది మనకు తెలుసు, శాఖలు అంటే ఏంటని. సో అది వనస్పతిభ్య, వనస్పతి, తర్వాత పుష్పేభ్య, ఫలేభ్య, ఔషధీభ్య. సో అలా వరుస పెట్టి వచ్చినాయి అనమాట. సో నీ వరుస చూడండి. సో ఇప్పుడు నెక్స్ట్ మనము ఈ వనస్పతి గురించి తెలుసుకుందాం. వనస్పతి గురించి ఋగ్వేద మంత్రము ఒకటి నలభై మూడు పదకొండు. ఇది ప్రధానంగా మీకు వనస్పతి అంటే ఏమిటో చెప్తుంది. సో ఇవేంటంటే వనస్పతి దేవత, ఈ ఋషి మేధాతిథి కాణ్వాహ. సరే, ఈ అవ సృజ వనస్పతి, అవ అంటే నిశ్చయము, ఆధారము, జ్ఞానము, మంచితనము, విపర్యయము, రక్షణ మొదలైన ఇవే కాకుండా అవ అంటే వ్యతిరేకత కూడా వస్తుంది. అవలక్షణము అంటాం, అంటే చెడు లక్షణం అని కూడా వస్తుంది అనమాట. చెడ్డవాడిని అవగుణములు కలవాడు అంటాం అనమాట. సో అది సో అలా అవ అన్న శబ్దం అక్కడ కూడా వస్తుంది. అవసృజ వనస్పతే, వనస్పతే హే వనస్పతి అని చెప్తున్నాం అనమాట. అంటే వనస్పతుల్ని ఉద్దేశించి చెప్తున్నాం. వనంలో వనమునకు పతి అని అంటాం కదా, కానీ ఇక్కడ ఏంటంటే వనస్పతి అంటే పూయక కాచడి చెట్టు. అంటే ఏంటి? పువ్వులు ఉండవు, కాయలు డైరెక్ట్గా వస్తాయి. ఇలాంటి వాటిని వనస్పతులు అనాలి. సో అలాంటి వనస్పతుల గురించి దేవ దేవేభ్యో హవిహి, దేవదేవేభ్యో హవిహి ప్రదాతురస్తు చేతనం. సో ఇక్కడ చేతనం వెరీ ఇంపార్టెంట్ వర్డ్. ఈ చేతనము అనేది ఈ మంత్రంలో హైలైట్ అన్నమాట. సో ఇక్కడ వనస్పతే దేవే దే దేవా దేవేభ్యో హవిహి అంటే హవిస్సుల్లో వాడేవి ఈ వనస్పతులు అన్నమాట. బాగానే ఉందండి. చేతానం అంటే ఈ చేతనం అంటే ఏమిటి అసలు? దీనికి ఈ వనస్పతులకు సంబంధం ఏంటి తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఆ రహస్యాలు ఛేదించుకుంటూ పోవాలి. సో ఇప్పుడు మూలాల గురించి తెలుసుకున్నాము, వనస్పతి అంటే ఏంటో తెలుసుకున్నాం. సో వనస్పతుల్ని ఇలా మనం గుర్తించాలి. దీనికి అనేక మంత్రాలు వేదంలో ఉన్నాయి, కానీ నేను ఒకటి శాంపుల్గా ఇస్తున్నాను. ఇది చేతనానికి సంబంధించింది, హవిస్సులకు సంబంధించింది. వనస్పతులు దానికి వాడతాం. అంటే పువ్వులు లేకుండా కాయలు వచ్చే చెట్టు ఏదైతే ఉంటుందో అవన్నీ వనస్పతులు. ఆ వనస్ వానస్పత్యం అంటే వనస్పతుల్లోంచి పుట్టినవి అనమాట. సో అవి వానస్పత్యము అంటారు అన్నమాట. సో అవి చాలా ఇంపార్టెంట్, యజ్ఞ యాగాదులకి చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఓషధీహి ప్రతిమోదధ్వం పుష్పవతీహి ప్రసూవరీహి. ఇది ఈ మంత్రము ఋగ్వేదం పది తొంభై ఏడు మూడు. ఇది ఎంత ఇంపార్టెంటో చూడండి. ఇక్కడ ఓషధీహి అంటే ఓషధి అంటే ఓషధులు, ఓకే, అది కర్త. ప్రతి ప్రతి అంటే సమానము అని ఒక అర్థం వస్తుంది. అలానే ఆపోజిట్గా ప్రతికూలము అని కూడా అంటుంటాం, అనుకూలము ప్రతికూలము. సో ప్రతి ఆపోజిట్ కూడా వస్తుంది అన్నమాట. సో మోదధ్వం, మోదధ్వం అంటే ఏమిటి? శక్తివంతము ప్రభావవంతము అయినవి. ఓకే, ఏంటిది? పుష్పవతి, పుష్పములు కలిగినవి. అక్కడతో ఆపలేదు, పుష్పములు కలిగినవి అంటే అక్కడతో ఆపేస్తే వేరే ఉండేది. కానీ ప్రసూవరీహి, ప్రసూవరి అంటే ఫలములు కలిగినవి, ఫలములు కూడా ఉండాలి. అశ్వాహ ఇవ, ఇది very important highlight of this mantra. అశ్వముల వలె లేక సూర్యకిరణముల వలె తర్వాత సజిత్వరి అంటే రోగులపై విజయం పొందినవి. సజిత్వరి అంటే జిత్వ అంటే గెలవటం అనమాట. సజిత్వరి రోగులపై విజయం గెలి గెలిచిన గెలిచేవన్నమాట. వీరుదహ, వీరుదహ వెరీ ఇంపార్టెంట్, లతలతో కూడినది. పరైష్ణవ దుష్టరోగం నుండి విముక్తి కలిగించినవి. సో ఇప్పుడు ఈ మంత్రంలో ఎంత రహస్యం ఉందంటే శ్రీనివాసరెడ్డి గారు మీరు ఇలాంటి వాటి మీద మీరు ఎలా అన్న ఫ్యూచర్లో మీరు రీసెర్చ్ చేస్తారు. ఇది మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సరేనండి, బాగుంది. అయితే ఓషధి అంటే ఇది అన్న మాకు అర్థమైపోయింది. సో ఓషధులు అంటే ఏమిటి తెలిసింది. సో మనం ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇక్కడ వరుస పెట్టి వచ్చినప్పుడు వనస్పతిభ్య వనస్పతి అని తెలుసుకున్నారు, పుష్పేభ్య పుష్పాల గురించి తెలుసుకున్నారు, ఫలేభ్య ఫలాల గురించి అంటే పుష్పాలుండి ఫలాలుండి ఔషధీభ్య అవి ఔషధాలుగా పనికొస్తాయి అని చెప్తున్నాడు. సో ఏవేవైతే పుష్పాలిచ్చి ఫలాలిచ్చి లతల కింద ఉంటాయో వాటిని మీరు వాడండి ఔషధాల కింద అని చెప్తున్నాడు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో పుష్పాలు ఇచ్చేవి చాలా ఉన్నాయి, పుష్పాలు ఇచ్చి ఫలాలు ఇచ్చేవి చాలా ఉన్నాయి, కానీ పుష్పాలిచ్చి ఫలాలిచ్చి లతలుగా కూడా ఉండేవి కొన్ని ఉన్నాయి. సో పుష్పాలిచ్చి ఫలాలు ఇచ్చే వాటిని వాడచ్చు, పుష్పాలిచ్చి ఫలాలిచ్చి లతలుగా ఉన్నవి అతి ముఖ్యమైనవి. అశ్వ ఇవ, ఇది మీరు సూర్యోపాసన చేస్తున్నారు కాబట్టి మీరు ఇది మీరు ఉపాసన చేసేటప్పుడు ఏమిటి దీని అర్థం అని సూర్య భగవాన్ని అడగండి, మీకు వస్తుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఇది బయటికి చెప్పేయలేం కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది అశ్వం వలె సూర్యకిరణం వలె అని మీకు ఇచ్చాను ఎగ్జాంపుల్, కానీ దీని అర్థం నిగూఢంగా ఉందన్నమాట. సో ఇది తెలుసుకోవాలి, ఇది వెరీ ఇంపార్టెంట్. ఇది తెలుసుకుంటే మీకు సర్వరోగాల నుంచి నివారణ కలిగించవచ్చు అని ఈ మంత్రం చెప్తుంది. సో దెర్ఫోర్ అనేక మంత్రాలు వేదంలో ఇలా ఉన్నాయి, అనేక రహస్యాలు ఉన్నాయి. ఇవి తెలుసుకోవాలి అంటే మీరు వేదం నేర్చుకుంటూ వాటిని తెలుసుకున్నప్పుడు అర్థాలు బాగా తెలుస్తాయి. అర్థాలు ఎప్పుడైతే తెలుస్తాయో వాటి గురించి సెర్చ్ చేస్తారు. కాబట్టి మీకు ఎప్పుడైనా ఒక తీగ కనిపించింది అనుకోండి, చూడండి, దానికి పువ్వులు ఉండాలి, దానికి ఫలం ఉండాలి, అది అశ్వము వలె. ఈ అశ్వం వలె ఏంటి, అది పరిగెడుతుందా ఏమన్నా? అది పరిగెడుతుందండి, అశ్వాలు పరిగెడతాయి. అవును, అశ్వాలు పరిగెడతాయి. మరి ఇది పరిగెడుతుందా? సూర్యకిరణముల వలె ఇంకో ఎగ్జాంపుల్. సో ఇది మీరు తెలుసుకున్నారు అంటే మటుకు ఈ రహస్యాన్ని ఛేదించారంటే అనేకమైన ఔషధాలు తయారు చేసేస్తారు. తెలుసుకోవాలి మీరు ఏవి అని. వనస్పతులు, ఔషధాలు దీనిలో ఇచ్చాడు, తెలుసుకోమంటున్నాడు, ఎలా ఉండాలి ఔషధం అని చెప్తున్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది తెలుసుకున్న తర్వాతనే మీరు అప్లై చేయాలి. మరి వెజిటేబుల్స్ సంగతి ఎక్కడొచ్చింది? వచ్చేసిందిగా.
Vegetables అనేవి తినాలా వద్దా? ఇప్పుడు మీరు చెప్పండి. వాటికి ఫలాలు వచ్చి దానికి అంటే పువ్వులు వచ్చి ఫలాలు వస్తే తినచ్చు, అది ఔషధము. వెజిటేబుల్ is an ఔషధం. కానీ ఔషధాన్ని ఔషధంలా తీసుకోవాలి కానీ ఓ తినేయకూడదు. ఇది విశేషం అన్నమాట. సో మనం తినవలసింది ఏమిటి? దానికి మహర్షి దయానంద సరస్వతి గారు మళ్ళీ ఇచ్చారు. ఏమంటారు? తండులమ్ములు అంటే రైస్, గోధుమలు, ధాన్యములు, వీటికి అన్ని లిస్ట్ ఇచ్చాడు. మనకి ధాన్యాలు ఎన్నున్నాయి రకాలు ఇదివరకు ఒక మంత్రంలో నేను చూ చూపించాను నేను. సో పన్నెండు రకాల ధాన్యాలు చెప్పాడు. మరి ధాన్యాలను ఎలా గుర్తుపట్టాలి? దానికి మళ్ళీ ఒక మంత్రం ఉంది. ధాన్యాన్ని ఎలా గుర్తుపట్టాలి? ఇప్పుడు పరమాత్ముడు అన్ని చెట్లని, వృక్షాలని, లతల్ని అన్నిటిని ఇచ్చాడు. ఈ వేటిని ఎలా గుర్తుపట్టాలో వేద మంత్రాల్లో ఉంది. సో ఇది అనేక రహస్యాలను ఇందులో, అది బయటికి ఊరికే చెప్పేలేము. మీరు వేదం నేర్చుకోండి, తెలిసేసుకోండి. ఉంటానండి. ఓ.